హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నా లైవ్ ఇన్కమ్ మీకు అప్డేట్ చేస్తున్నాను చూడండి. గూగుల్ ఓపెన్ చేశాను, లైవ్గా మీకు బిజిగుల్ యాప్ ఓపెన్ చేశాను. ఆ, నా లాగిన్ అవుతున్నాను చూడండి, ఇక్కడ లాగిన్ అవుతున్నాను. నా యూజర్ నేమ్ పాస్వర్డ్తో లాగిన్ అవుతున్నాను. లైవ్ అనేది ఎవరు మోసం చేసేది ఏమి ఉండదు. ఇక్కడ లైవ్ అవుతున్నా, ఎంటర్ నా mail I D user name password open చేస్తున్నాను. యాప్ ఓపెన్ అయింది చూడండి, ఇక్కడ బిజిగుల్ ఓపెన్ అయింది. ఇది బిజిగుల్ గ్లోబల్ అయింది అన్నట్టు. ఇప్పుడు ఏంటంటే ఆల్ కంట్రీస్లో ఎక్కడైనా మనం చేసుకోవచ్చు వరకు చేసుకొని ఇక్కడ ఈ స్కిల్స్ ఉన్నాయి కదా, మార్కెటింగ్, బ్రాండింగ్, ఇన్ఫ్లుయెన్స్, ట్రాఫిక్, ఈ ఇవన్నీ ఇక్కడ ఉన్న స్కిల్స్ మొత్తం నేర్చుకొని మనం యాజ్ ఏ అఫిలియేట్ మార్కెట్గా అండ్ ఫ్రీలాన్స్గా నేర్చుకోవచ్చు. అండ్ ఇక్కడ నేను తీసుకుంది బిజినెస్ మాస్టర్ కాబట్టి తీసుకునే కాబట్టి ఇవన్నీ ఫ్రీగా మనకు వస్తాయి. బిజినెస్ తీసుకుంటే మీరు ఏది తీసుకున్నా, ఏ స్కిల్స్ తీసుకున్నా కానీ ఎక్కువ తీసుకుంటే మనకి ఎక్కువ ఇన్కమ్ ఉంటుంది, తక్కువ తీసుకుంటే తక్కువ ఇన్కమ్ ఉంటుంది. నేనున్న ఇక్కడ అన్ని స్కిల్స్ నేర్చుకొని ఇవన్నీ తీసుకున్నా కాబట్టి నేను ఇక్కడ ఈ స్కిల్స్ అన్ని నేర్చుకొని బిజినెస్ మాస్టర్ తీసుకున్నాను. ఈ రోజు నా ఇన్కమ్ ఎంత ఉంది, ఒక్క జస్ట్ వన్ డేలో నా ఇన్కమ్ ఎంత చూపిస్తాను చూడండి. ఇవాళ ఒక్క వన్ డే నా ఇన్కమ్ వచ్చేసి పద్నాలుగు వేలు అండి. Fourteen thousand rupees only one day, single one day rupees అండి. ఇది నెల మొత్తం చేసిన ఒక జీతం అవుతుంది. ఆల్రెడీ మీకు తెలుసు, చిన్న చిన్న కంపెనీలు చేసే వాళ్ళకు నెల జీతం వచ్చేసి పద్నాలుగు వేలు, ఇరవై వేలు, ముప్పై వేలు ఉంటుంది. వాళ్ళ గురించి నేను చెప్తున్నాను. మన మన కాడ ఉన్న స్కిల్ ఒక స్కిల్ నేర్చుకుంటే నెలకు మనం సింపుల్గా ఎట్లేదైనా ముప్పై వేలు, నలభై వేలు సంపాదించుకోవచ్చు యాజ్ ఏ సైడ్ ఇన్కమ్గా. చూడండి, మీకు లైవ్ చూపిస్తున్నా. ట్వెల్త్ ఇలా ఇవాళ డేట్ పది పన్నెండో తారీఖు కదా, మీకు లైవ్లో చూపించాను. పద్నాలుగు వేలు నాది ఒక ఇన్కమ్, ఇలా ఒక వన్ డే ఇన్కమ్. మీకు లైవ్లో నా ల్యాప్టాప్లో కూడా ఆన్ చేస్తున్నాను. మీరు తప్పను అంటే చాలామంది ఏంటంటే డౌట్ పడతారు. ఇంకా చూడండి, ఇక్కడ లైవ్లో నా ల్యాప్టాప్లో అండ్ నా మొబైల్లో కూడా వెబ్లో ఓపెన్ చేశాను. దొంతు మురళి అండ్ నా పేరు. ఇవాళ ఇన్కమ్ వచ్చేసి ఫోర్టీన్ థౌజండ్. నా నా సెవెన్ డేస్లో ఇన్కమ్ వచ్చేసి ఎయిటీన్ థౌసండ్ చేంజ్ ఉంది. And overall.